రెండో విషయం, ఈ గ్రామ సభ కార్యక్రమం ద్వారా ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఇతరత్ర ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ఇస్తామంటూ కాంగ్రెస్ స్థానిక నాయకులు గ్రామాలలో ఉండే ప్రజలను మభ్యపెట్టి రాబోయే సర్పంచ్ ఎన్నికల కోసం ఓట్లు దండుకునే ప్రయత్నంలో ప్రజలను మోసం చేస్తూ అబద్ధాలు చెబుతూ ఇష్టానుసారంగా అబద్ధాలను ప్రచారం చేస్తున్నారు. ఒక నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తే గ్రామానికి ఐదు లేదా ఆరు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు వస్తాయి. ఆ ఐదారు ఇండ్లు వస్తే ఎవరికి ఎంతమందికి ఇస్తారు ఈ గ్రామంలో ఉండే నాయకులు? ఒక్కొక్క గ్రామానికి నాలుగు వందలు, మూడు వందలు, రెండు వందలకు పైగా అప్లికేషన్లు పెట్టుకున్నారు. ఇల్లు లేని వాళ్ళు కానివ్వండి, రేషన్ కార్డు కానివ్వండి, ఇతరత్ర పథకాలు ఏవైనా కానివ్వండి, ప్రభుత్వ పథకాలు. ఇందులో వచ్చే ఆరు ఇండ్లను వీళ్ళు వంద మంది నూట ఇరవై మందికి ఇస్తామని నూట ఇరవై మందికి ఒకరికి తెలియకుండా ఇంకొకరికి, ఇంకొకరికి తెలియకుండా వేరొకరికి ఇలా మభ్యపెడుతూ ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో తెలంగాణ ప్రజలందరూ, తెలంగాణ జిల్లాల్లోని ప్రజలందరూ, ముఖ్యంగా దేవరకొండ నియోజకవర్గంలోని ప్రజలు ఈ విషయాన్ని గమనించాలి. గతంలో బాపు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందిందో ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆంధ్ర పెత్తందారుల నాయకత్వం చేతుల్లో ఉన్నటువంటి మన తెలంగాణను స్వరాష్ట్ర కళ అయినటువంటి తెలంగాణ సాధించి తెలంగాణ ప్రజ ప్రజల కోరికను తీర్చిన నాయకుడు కేసీఆర్. అలాగే ఒక్కొక్క పథకాన్ని అమలు పరుస్తూ ఒక్కొక్క పథకాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఈరోజు తెలంగాణ దేశవ్యాప్తంగా దేశంలోనే నెంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చిన ఘనత కేసీఆర్ గారిది. అలాంటి బాపుని కాదనుకొని మనం ఈరోజు యాభై లక్షలతో దొరికినటువంటి దొంగను అధికారంలో కూర్చోబెట్టాం. అలాంటి దొంగ ప్రస్తుతం తెలంగాణలో గత సంవత్సర సంవత్సరంన్నర కాలం నుంచి ఏం చేస్తున్నాడో మనం అందరం చూస్తూనే ఉన్నాం. దోచుకోవడం, దాచుకోవడం లేదా విదేశ విదేశాలకు తరలించుకోవడం అలాంటి ప్రయత్నంలోనే ఉంది ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు. సో ఇలా ఈ విషయాలు కూడా గమనించాలి. బాపు కేసీఆర్ గారు పేదల కోసం రైతు బీమా, రైతు రైతు బంధు, పెన్షన్లు, మిషన్ భగీరథ, ఇంకా ఇతరత్ర పథకాలు, కేసీఆర్ కిట్టు కానివ్వండి, ఇంకా చాలా కొన్ని వందల వందల పథకాలు అమలు చేసి తెలంగాణ అభివృద్ధి కోసం కృషి చేస్తే, రేవంత్ రెడ్డి ఎక్కిన రెండు మూడు నెలల తర్వాతనే హైడ్రాని ఒక విధ్వంసం హైదరాబాద్లో సృష్టించిండు. ఇప్పుడు హైదరాబాద్లో ఇల్లు అనేది పేదల కల. ఒక ఇరవై ఏళ్ళు కష్టపడితే కానీ హైదరాబాద్లో ఇల్లు కట్టుకోలేము. అలాంటిది పేదల ఇండ్లను చూసుకొని వాళ్లను మాత్రమే టార్గెట్గా చేసి వాళ్ళ ఇళ్లను కూల్చడం మనం చూసినాం, గతంలో చూసినాం. పెద్దల జోలికి పోడు, ఎందుకంటే రేవంత్ రెడ్డికి భయం, పేదలంటే అలుకువ.
తక్కువగా పేదలను తక్కువ చూపుతో చూస్తాడు. అందుకని పేదల ఇళ్లను కూల్చిండు. ఇంకో విషయం, గతంలో మనం లగచర్ల సంఘటన కూడా చూసుకున్నాం. లగచర్లలో రైతుల భూములను లాక్కునే ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నాన్ని కూడా మన B R S party working president K T R గారు, మాజీ మంత్రి కేటీఆర్ గారు తిప్పికొట్టడం, తెలంగాణ ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ సైనికులు, కార్యకర్తలు, నాయకులు మొత్తం ఏకమై కాంగ్రెస్ చేస్తున్న దుష్ప్రచార కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిని వాటన్నింటినీ వన్ బై వన్ తిప్పు తిప్పికొడుతూ వస్తున్నాం. సో ప్రస్తుతం తెలంగాణలో స్థానిక ఎన్నికల కోసం కూడా ఒక కొత్త స్టంట్ను తీసుకొస్తున్నారు. ఏవైతే ఈ ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో అవి వచ్చేవి ఆరు ఏడు, అలాంటిది వందల మందికి ఇస్తామని మభ్య పెడుతున్నారు, ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి గ్రామాలలో ఉండే ఓటర్లు ఎవరైతే ఉన్నారో, పెద్దలు ఎవరైతే పెద్దలు గతంలో తెలంగాణ రాకముందు మన తెలంగాణ ఎట్లా ఉండే వాళ్ళు వాళ్ళు వాళ్ళకి బాగా తెలుసు తెలంగాణ గురించి. గతంలో ఎంత కష్టపడ్డాం తెలంగాణ రాకముందు ఆంధ్రప్రదేశ్ నాయకు ఆంధ్ర నాయకుల చేతులలో. సో అలాంటి వారు ఈ తరం ఉన్న ఈ తరంలో ఉన్న యువకులకు కొంత అయినా చెప్పండి మీరు కూడా. గతంలో ఏంది కరెంటు పరిస్థితి, మోటార్ కాలిపోతే రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు దాకా ఊర్లలో కరెంటు లేకుండా చీకట్లో ఉన్న రోజులు చెప్పండి ప్రజలకు. చిన్న ఇప్పుడు ఈ ఇరవై ఐదు ఇరవై నాలుగు ఏళ్ళ ఉన్న వయసు ఉన్న పిల్లలకు చెప్పండి, తెలియజేయండి. వాళ్ళు గతంలో ఆంధ్ర పెత్తందారులు తెలంగాణను ఏ విధంగా దోచుకున్నారో చెప్పండి. తెలంగాణలో పనులు లేక మనం ఆంధ్రాకు వలస పోయి, బొంబాయికి వలస పోయి, ఇతరత్ర దేశాలకు వలసలు పోయి కూలి పనులు బతుకు కూలి పనులు చేసుకుంటూ బతికిన రోజులు కూడా చెప్పండి పిల్లలకు. ఈరోజు కేసీఆర్ వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఎంతో కొంత తెలివి వచ్చింది, ఆలోచన ఆలోచించే విధానం ఉంది. సో మనం చేసిన తప్పు కేసీఆర్ గారిని కాదనుకోవడం, గత ఎన్నికల్లో కాదనుకోవడం. సో ఆ తప్పు ద్వారా ఈ రోజు ఒక సంవత్సరంన్నర నుంచి ఏ రంగంలో కూడా తెలంగాణ ప్రజలు సంతోషంగా అయితే లేరు. కేవలం కాంగ్రెస్ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పార్టీ బ్రోకర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే సంతోషంగా ఉన్నారు. సామాన్య ప్రజలు ఎవరు సంతోషంగా లేరు. ఈ విషయాన్ని కూడా ఒకసారి మీరు గమనించుకోవాలి. సో రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయాలి. భూస్థాపితం కాదు, బొంద పూర్తిగా బొంద పెట్టాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మరొక్కసారి తప్పు చేయొద్దు, గతంలో చేసిన తప్పు మళ్ళీ చేయొద్దు. ఈ రోజు మనం స్థానిక ఎన్నికల్లో, సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన వ్యక్తులను గెలిపించుకుంటే రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలో రా అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుపు సునాయాసనం అవుతుంది. సో ప్రతి ఒక్కరూ గమనించండి, ఆలోచన చేసుకోండి. కాంగ్రెస్ పార్టీని మాత్రం నమ్మకండి. దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నో హామీలు ఇస్తుంది, ఏది నెరవేరుస్తలేదు. తెలంగాణలో మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నామని ఢిల్లీలో చెబుతున్నారు. ఇస్తున్నారా? నిజంగా ఇస్తున్నారా? మనం కేసీఆర్ కిట్ ఏమైంది? కనీసం పుట్టబోయే భవిష్యత్తు తరాల పిల్లలకు ఇచ్చే న్యూట్రిషన్ కిట్ ఏదైతే ఉందో కేసీఆర్ కిట్, అది కూడా ఆపడం అనేది చాలా సిగ్గుచేటు.
ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు గతంలో గత సంవత్సర కాలం నుండి గురుకుల పాఠశాలలో చూస్తున్నాం మనం, గురుకుల విద్యార్థులు విద్యార్థినులు యాభై అరవై మందికి పైగా చనిపోవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వంలో. సో ఇవన్నీ కూడా మీరు ఒకసారి గుర్తు చేసుకోండి. తెలంగాణ ప్రభుత్వంలో ఏముండే, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం కోల్పోయాం కోల్పోయాం అన్నది గుర్తు చేసుకోండి. బాధ్యతగా ఉండండి. ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీని తన్ని తరమండి. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను గెలిపిస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.